హాయ్ అండి, నమస్తే. నేను మీ మాధవిని. Welcome to Rishisspecial. ఈరోజు వీడియోలో బంగాళాదుంప వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. బంగాళాదుంప వేపుడు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. కానీ ఎప్పుడు చేసుకునే పద్ధతిలో కాకుండా ఇలా మసాలాతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది, లేదా పప్పుచారు, రసం, సాంబార్ రైస్తో సైడ్ డిష్గా దీన్ని తీసుకున్న భలే రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బంగాళాదుంపలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఉండే తొక్కని పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని వాటర్లో వేసుకుంటే మనకు నల్లగా అయిపోకుండా ఉంటాయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలను యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకుంటున్నాను. 4 జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 2 యాలకులు, 1 ఇంచు దాకా దాల్చిన చెక్క యాడ్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మసాలా దినుసులు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ 1 నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోద్దన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని తీసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్పు దాకా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ పోపుని యాడ్ చేసుకుంటున్నాను. పోపు కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చిని ఇలా తుంచుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం ఇంగువ యాడ్ చేసుకుంటున్నానండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా ఒకటి యాడ్ చేసుకొని ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ రాళ్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. మరొకసారి దీన్ని బాగా కలుపుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా బంగాళదుంపలు వేగిపోతాయి అన్నమాట. మనం వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, బంగాళదుంపలు ఆల్మోస్ట్ వేగిపోయాయి మనకు. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ మసాలాలు ఏమీ మాడిపోకుండా వీటిని బాగా కలుపుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా మనకు బంగాళాదుంప వేపుడు అనేది రెడీ అయిపోద్ది అనమాట. పైన కాస్త క్రిస్పీగా, లోపల కాస్త సాఫ్ట్గా భలే ఉంటుంది. చివరిగా దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే ఆలు మసాలా ఫ్రై రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.